రే నాగరాజు, టిప్పర్తో గుద్దమని గుద్దినారా లేదా అంటే ఒకటే ఏటికి చనిపోయినాడా? సరే సరే సరే, డెడ్ బాడీని ఏం చేస్తారంటే రైల్వే ట్రాక్ మీద పడేయండి. వాళ్ళు బీహార్ గ్యాంగ్ ఉంది కదా, వాళ్ళు బీహార్ వెళ్ళిపోమని చెప్పండి. వాళ్ళ డబ్బు వాళ్ళకి చేరుస్తాంలే 2-3 రోజుల్లో. అడ్వాన్స్ ఆల్రెడీ ఇచ్చినాను వాళ్ళకి, 5 లక్షలు ఇచ్చినాను. ఓపెన్ చేయి, నువ్వు కూడా స్విచ్ ఆఫ్ చేసేసాయి. వాళ్ళకు కూడా చెప్పు, ఆ ఫోన్లన్నీ పక్కకు పడేసి కొత్త ఫోన్లు కొనుక్కోమని చెప్పు. ఉండనే ఉండద్దు, ఇంకా పోలీసు వాళ్ళు ఎంట పడతారు. ఇంకా బీహార్ వెళ్ళిపోమని చెప్పు. ఈ గంట సేపు కూడా ఉండొద్దని చెప్పు, సరేనా? నువ్వు ఈ రోజు రేపు నన్ను కలనే కలవద్దా, రేపు రా, రేపు రా, సరేనా? ఫోన్ చేయొద్దు నాకే. ఎవరు? రండి రండి, కూర్చోండి. ఏం సమస్య?
నా కొడుకు, మా అన్న కొడుకును ఒక వ్యక్తి చాలా ఇబ్బంది పెడుతున్నాడు.
చాలా ఇబ్బంది పెడుతున్నాడా?
మానసికంగా చాలా అట్లా ఇట్లా కాదు, చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడు.
ఓకే ఓకే.
ఏమంటే మావి పరువు ప్రతిష్ట పోయి ఎంత మర్యాదస్తుగా బాగా బతికేవాళ్ళం మేము.
మీరు మంచి పరువు ప్రతిష్ట గల కుటుంబం, మీ రెండు కుటుంబాలు.
అట్లాంటి కుటుంబాలని వాడు ఎవడో పనికిమాలినోడు ఎంత ఇదిగా మా పిల్లల్ని ఎంత చాలా చాలా ఘోరంగా అవమానిస్తున్నాడు.
ఆయన ఎట్లా తిరిగినా పైకి పంపించిందే.
పైకి పంపించమంటారా?
మీరు అడిగినంత తీసుకోండి, ఇబ్బంది ఏం లే.
పైకి పంపించమంటారా?
పైకి పంపించిందే.
సరే సరే, పైకి పంపిస్తున్నా. సరే, ఇప్పుడు పైకి పంపాలంటే మామూలుగా నా కాంట్రాక్ట్ వర్క్ ఎట్లుంటుందంటే, ఊరికే చంపేయమంటే, ఊరికే అట్లా చంపేయమన్నారనుకో 20 లక్షలు తీసుకుంటా. లేదు అట్లా కాకోకుండా చంపేసి తలకాయ ఒక జిల్లాలో, మొండెం ఇంకో జిల్లాలో పడేయమంటే దానికి ఒక రేటు ఉంది. వేసేస్తున్నా?
వేసేసి నీవెంత కడుగుతావు అంత.
అదొకటి. రెండోది, లేదా అతన్ని మనము పైకి పంపాలనుకుంటే మన తెలంగాణ గ్యాంగ్ నా దగ్గర ఉంది. మొత్తం దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి కదా, 29 రాష్ట్రాల గ్యాంగులు నా దగ్గర ఉన్నాయి. బీహార్ గ్యాంగ్తో లేపమన్నా లేపుతా, లేదు కర్ణాటక గ్యాంగ్తో లేపమన్నా లేపుతా, తమిళనాడు గ్యాంగ్తో లేపమన్నా లేపుతా, గుజరాత్, మీ ఇష్టం, ఏ గ్యాంగ్తో లేపమన్నా, ఏ విధంగా మీరు లేపమంటే ఆ విధంగా లేపుతాను. దాన్ని బట్టి డబ్బు తీసుకుంటా. ఇంకోటి ఏంటంటే, నేను ఎవరినైనా సరే చంపాలనుకుంటే అవతల వాళ్ళు అన్యాయం చేసి ఉండాలి. మంచోళ్ళని చంపను, మంచోళ్ళు జోలికి పోయేదే లేదు. నేను ఇప్పుడు ఇంతకుముందే పొద్దునే ఒకరిని టిప్పర్తో లేపించి పారేసాను. టిప్పర్ మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడతా ఉంటే పైకి పంపిస్తా. అది చెడ్డవాడు అయిందల్లా. మళ్ళీ మీరు చెప్పేది వేరే రకంగా ఉందనుకో, మిమ్మల్ని పైకి పంపిస్తా.
2 కోట్లు కానీ ఆయనకి ఒప్పందం ఇచ్చేసి వాడిని పైకి పంపించమని చెప్పినారు.
పైకి పంపిస్తా.
మా పిల్లలు ఇద్దరు చెప్పినారు, తలాకు ఒక్కటి ఇచ్చేనా, నువ్వు ఆయనతో మాట గట్టిగా బాగా బందోబస్తుగా మాట్లాడుకొని రానానా అని చెప్పినారు. నువ్వు డబ్బులకి ఏం సంశయం వద్దు, డబ్బులు ఎంతన్నా కానీ, ఎంతన్నా కానీ 50 లక్షలు ఇప్పుడు తీసుకో నువ్వు అడ్వాన్స్గా.
అడ్వాన్స్ 50 లక్షలు ఇస్తా.
50 తీసుకో.
పని అయిన తర్వాత మిగిలిన 2 కోట్లు.
ఇక
కాదు, మిమ్మల్ని చూస్తుంటే నాకే చాలా బాధగా ఉంది. అసలు మీ కుటుంబం వాడికి ఏం అన్యాయం చేసినావని మిమ్మల్ని అంత వేధిస్తారు నాకు అర్థం కాలే.
చూడు,
ఏమైనా మీరేం భయపడద్దండి, నేనున్నా,
ఏదో మేము పరువు ప్రతిష్ట కోసం బతుకుతున్నాము.
బతుకుతున్నారు మీ కాదు.
అట్లాంటిది వాడు మా పిల్లల్ని చాలా అరాచకం చేస్తున్నాడు.
సరే, వాని ఫోటో ఇస్తే వాడిని 24 గంటల్లోనే పైకి పంపిస్తా. మీరు బీహార్ గ్యాంగ్తో పైకి పంపమన్నా పంపిస్తా, కర్ణాటక కానీ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ.
ఫోటో ఉండాలి కదా, చూపి.
వీడు 5 అడుగులు ఉన్నాడు. వాడిని పై పంపించాలంటాడు.
ఏందా స్వామి మహానుభావుని పట్టుకొని చంపమంటున్నారు? మీకు కొద్దిగా బుద్ధి ఉందని ఈ మహానుభావుని మీరు 2 కోట్లు ఇచ్చి నన్ను చంపమంటున్నారు. ఏంది ఇట్లా ఈ కలికాలంలో ఇలాంటి న్యాయము ధర్మము మంచి కోసం బతికే ఏకైక వ్యక్తి ఇప్పుడు ఇతను మీరు చంపమంటున్నారా? ఈ మహానుభావుని మీరు ఎందుకు చంపాలనుకుంటున్నారు? ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? నీ కొడుకు ఏం చేస్తాడు? నీ కొడుకు ఏం చేస్తాడు? ఏం గార్డెన్ చేస్తారా? తమాషా చేస్తారా? అంతా వయసులో పెద్దోళ్ళు అనేది లేకుండా మీ ఇద్దరిని చంపేస్తా. నీ కొడుకు ఏం పని చేస్తాడు?
నా కొడుకు యూట్యూబ్ ఛానల్ పెట్టినాడు.
యూట్యూబ్ ఛానల్ పెట్టాడా? నీ కొడుకు
మావాడు యూట్యూబ్ ఛానల్ పెట్టినాడు.
ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్లు? నీ కొడుక్కి 3 లక్షల మంది.
3 లక్షల మంది ఉంటారు.
మీ గాడిద నా కొడుక్కి 5 లక్షల మంది ఉన్నారు.
మావాడు ఒక 5 లక్షలు,
ఇద్దరు యూట్యూబ్ ఛానల్ పెట్టారు. ఎంత వస్తుంది నెలకి యూట్యూబ్ నుంచి?
ఒక 50 నుంచి 60 వేలు వస్తారు.
50 నుంచి 60 వేలు నెలకు అంతే. నీకు
మావాడుకు 70-80 వేలు వస్తుంది.
70-80 వేలు వస్తుంది. మరి మీరు అంత డబ్బుకే మీరు 2 కోట్లు ఇచ్చి ఇతన్ని ఎందుకు సంపాదాలనుకుంటారు? నాకు అర్థం కలవాయా?
అట్లా కాదు, నా కొడుకు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఒక 10 కోట్ల దాకా సంపాదించినాడు.
బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తాడు నీ కొడుకు. కడుపు అన్నం తింటావా గడ్డి తింటావా? అదేదో పెద్దగా సమాజానికి
దానికి అంత బాధ అని చేసుకుంటే ఆయన అతనికి వీడియో తీసి ఇబ్బంది పెడతాడు.
మా వాడు కూడా అదే పనే. మా వాడు కూడా అదే అదేడుతో బెట్టింగ్ యాప్ అంట, ఆ బెట్టింగ్ యాప్
ఆయనకే ఇబ్బంది, ఆయనకే ఇబ్బంది.
అంటే ఎన్ని కోట్లు సంపాదించుంటాడు ఇప్పటికే?
ప్రమోట్ చేసినాడు వాడు.
కనీసం 10-15 కోట్లు సంపాదించు.
10
మావాడు 20 కోట్లు సంపాదించింటాడు.
కాదా కడుపుకు అన్నం తింటారా గడ్డి తింటారా? మీరే దరిద్రులు అంటే మీ కొడుకులు ఇంకా పెద్ద దరిద్రులు లాగా ఉన్నారు. తమాషా చేస్తున్నావా? వయసులో పెద్దోళ్ళు అనేది లేకుండా చంపిస్తా. కాదా సిగ్గు లేకుండా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తే ఎంతో మంది బెట్టింగ్లు ఆడి కోట్లు కోట్లు పోగొట్టుకుంటున్నారు. అలాంటి 420 నాలుగుని మీరు పుట్టించిండేది అంటే సమాజం మీద ఒక వైరస్లు వదిలినారు, ఇద్దరు కలిసి 2 వైరస్లు వదిలినారు. అట్లా ఎవడైతే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నాడో ఈ పిల్లోడు ఏదో బయటకు వాళ్ళ పేరు చెప్తున్నాడు, సమాజాన్ని మేలు చేస్తున్నారు. ఇట్లాంటి సమాజాన్ని మేలు చేసిన వాడిని పైకి పంపమంటారా? మీరు గాన్నాకాలు చేస్తున్నారా? ఏమన్నా ఏం తమాషా చేస్తున్నారా? మర్యాదగా చెప్తున్నా, మీ కొడుకులు పోయి ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ క్లోజ్ చేసుకోమని చెప్పండి. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేది ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ క్లోజ్ చేసుకోవాలా?
చెప్పిన పిల్లలకు చెప్పినా చెప్పుదాంపా, ఎందుకు మనం చెప్పుదాం పిల్లలకి చెప్పి సరే క్లోజ్ చేసుకుని చెప్తాం.
గాన్నాకాలు చేస్తున్నారు అంతా. ఆదాయ సమాజంలో ఏదైనా ఒక మంచి అనేదాన్ని సపోర్ట్ చేస్తే ఓర్చుకోలేరు.
చెప్దామంటావా?
చెప్దాం చెప్దాం.
మనకి అబ్బా, మన కాదు, మాకు
చెప్పేది చెప్పేది కూర్చో. అంత నటిస్తున్నారు ఇద్దరు, ముసలోళ్ళు ఇద్దరు నటించుకుంటున్నారు, తమాషా చేస్తున్నా.
మాకు లేదు లేదు, మాకు అవి ఆ యాప్లు ఏమో ఏమో తెలీదు.
మరి అవునా, మీ కొడుకులు మీకు తెలియకుండా బెట్టింగ్ యాప్లన్నీ ప్రమోట్ చేసి కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడు.
ఏదో పిల్ల కా
ఈ పిల్లోడి పేర్లన్నీ మీ ఇద్దరు కొడుకుల పేర్లు కాదాయా? మొత్తం ఇప్పుడు 50 మంది ఉన్నారు, ఇంకా 150 మంది ఉన్నారంట ఆ పిల్లంతా పేర్లు.
చాలా మంది ఉన్నారా?
చాలా మంది, 50 మంది పేర్లు బయట పెట్టిండేది, ఇంకా 150 మంది ఉన్నారంట. రోజుకు ఇద్దరిని ముగ్గురు వదులుతానే ఉన్నాడు, అందరినీ లోపల లేపిస్తాడు అనమాట.
వద్దు అన్న,
ఆ?
ఫస్ట్ మీ యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ క్లోజ్ చేసుకొని, కాదా యాడ ఉండొద్దని చెప్పి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోమని చెప్పి ఆ పిల్లోడు వదలడు పో.
చెప్పుదాం, వద్దు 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 చేపిస్తాం.
ఆ పిల్లోడు నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు కదా, ఎవరిని వదలడు. బెట్టింగ్ యాప్ ఎవడెవడైతే చేస్తున్నాడో సెలబ్రిటీని వదలడు, రాజకీయ నాయకులను వదలడు, యూట్యూబ్ ఛానల్ వదలడు, ఎవరిని వదలడు.
వద్దు వద్దు వద్దు,
అందుకనే మీరు ప్రాణంతో ఉండాలనుకుంటే మీ కొడుకులు ఇమీడియట్గా యూట్యూబ్ ఛానల్ క్లోజ్ చేయమని చెప్పండి.
పోదాం పన్నా, చెప్పుదాం.
సిగ్గు లేకుండా వచ్చినారు ఆ పిల్లలు లేకుంటున్నా అంత తమాషా చేస్తున్నారు అంతా.
పద పద పో పద పో. సరే సరే.